ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒకసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
అదే అంటున్నాను సార్. ఇప్పుడు ఎక్కడ సార్ నేను అనేది
వారం రోజులు ఏదో ఒక రోజు చేస్తాం మేము.
మీరు ఒక్కటి వినట్లే, మీరు ఖర్చులు కట్టేయమంటున్నాను నేను, అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేయట్లేదు సార్.
చూడండి, అయితే అన్ని
ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ రోజు
కాదు, ఆడ ఉంటాడు మీకు తెలిసి ఎందుకు చెప్పు పోయొద్దు అది.
ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్
ఆడ
సార్ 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 ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
ఎవరికి తెలుస్తుంది? రైతులు మాకు బాధ, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మాకు మేము ఎప్పుడో
వాళ్ళు వాళ్ళు ఖాళీ చేయమనట్లే ఇప్పుడు కూడా.
గవర్నమెంట్ చెప్తాను, నువ్వు ఆడ పంపుకుంటావు బాబు. నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్గా నువ్వు ఎందుకు తీస్తున్నావు?
నేను నేను సార్ సార్ మేము
నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్ తప్ప ఏం లేదు.
మాకు డేటా కాదు సార్, మా మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తావు, ఏమని బాధ, ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు చే
ఒక సంతకం నేను తీసుకుంటాను తీసుకుంటాను నేను తీసుకుంటాను రిటర్న్గా తీసుకుంటాను
ఆయన తీసుకున్నారు ఇప్పుడు, ఆయన నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకుని పోసారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్గా తీసుకుంటాను.
మా నోట్లో మరిపోతాం. మీరు ఇద్దరు చేసుకోవాలి. మీరు
మీరు మీరు
మీరు కావాలని
ఆ
కాంపౌండ్ చేయండి
గొడవ చేయకండి.
టెంపర్ అంటే
సార్. సార్ ఎంఆర్ఓ గారు, మీరు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉంటా ఉంటా అండి.
వినండి వినండి ఎంఆర్ఓ గారు
కావాలని చేస్తున్నారా? కావాలని
మా
ఒకటి వినండి,
చేస్తున్నారా?
ఒట్టామండి సార్, మా ఒట్టామండి,
మీరు వినండి ఒకటి.
చేయండి.
మీరు వాళ్ళకు
మా దండం అండి.
ఆయన తీయండి,
లేబర్ లేబర్ ఖర్చులు కట్టేయండి,
మా వల్ల కాదండి
ఆయన తీయండి,
వెళ్ళిపోతారు వాళ్ళు.
సారు, మీకు
ఇప్పుడు ఒక్కొక్కరికి
ఆయన తీయండి,
నమస్కారం అండి సారు.
పదివేలు ఇరవై వేలు అవుతుంది, ఆయన
ఆయన తీయండి.
మేము తీయలేమండి,
చేతి పెట్టుకుంటారు రైతులు.
నా సొంత నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి. మా వల్ల కాదండి, రైతుల
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం
మీరు వస్తుంటే మేము
మీ రైతులమండి
తిప్పిద్దాం సార్. నిన్న అదే మీరు ఇప్పుడు ఇప్పుడు
మేము మాకు ఇప్పుడే వచ్చిందండి.
సారు.
వచ్చింది కాబట్టి మీరు వచ్చారు. నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము, చట్ట ప్రకారం ఉంటాం.
ఫస్ట్ నువ్వు వీడియో తీయడం ఆపు.
రాజు, చట్ట ప్రకారం మేము మీ చట్ట ప్రకారం ఉంటాం.
ఏం చేద్దాం అనుకున్నా సర్క్యులర్ చేద్దాం, ఏం అన్యాయం చేద్దాం?
అన్యాయం కాదా సార్? బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం
నువ్వు ఇట్లా
ప్రకారం ఉంటాం, మేము ఏమంటాం లేదు.
మొత్తం లేచిపోతాయి సార్. మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ మీ తోటి మేము మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం.
అవి ఇచ్చేసి తల ఇచ్చేసి వాళ్ళు తిప్పిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికిప్పుడు అవును నాది ఉంది సార్,
ఉన్నదా? మీది ఉన్నదా?
నా ఓటండి
ఉందా?
ఉన్నా నాదు నాదున్నా నేను నేను వాళ్ళకి చెప్పుకుంటానండి.
నాకు లేదు. మరి లేకపోతే మీరు అట్లా అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం
దౌర్జన్యం ఎక్కడ? నేను
ఆడ మా దాన్నే
చేయడం ఏంటి?
చెప్పుకుంటున్నాను.
ఉందండి సారు, మా
ఆ దౌర్జన్యం ఏంటంటున్నా.
మా వాళ్ళు మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
దాన్నే ఉందండి, మా దాన్నే అండి. పదివేలు ఖర్చు అవుతుంది, నాది ఒడ్లు ఆగమంటే
మాట్లాడుతున్నాం మేము, దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే. తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చెయ్యలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం.
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరూ రిక్వెస్ట్
సార్ ఇప్పుడు నేనేం మేము ఏడుతున్నాం సార్
మమ్మల్ని అన్యాయం అంత కాదండి. ఇంకా మాకు.
ఎంఆర్ఓ చెప్పారు
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్.
అంటే ఇప్పుడు మీరు చెప్పేటట్లేదు,
మీ
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా?
మీరు ఆపేయమని ఖాళీ చేయొద్దనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ ముందు ముందు ప్రిపేర్ చేసినా.
లేకపోతే మున్సిపాలిటీ వస్తున్నారు.